రాజమహేంద్రవరం. తెలుగు.
సంక్రాంతి పండుగ వరుస సెలవుల నేపథ్యంలో సిటీ ప్రజలు పల్లెబాట పడుతున్నారు. పండగ ఎంజాయ్ చేసేందుకు హైదరాబాద్ నగరాన్ని వీటి సొంతూళ్లకు వెళ్తున్నారు. తమ గమ్యస్థానాలు చేరుకునేందుకు ప్రజలు రైళ్లు, బస్సులను ఆశ్రయిస్తున్నారు. దీంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బస్టాండ్ కిక్కిరిసిపోయాయి. జూబ్లీ బస్టాండ్ ప్రాంగణం వద్ద గ్రామాలకు వెళ్లే విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులతో కోలాహలంగా నెలకొంది. బస్సులో సీట్లు లేకపోవడంతో నిలబడే ప్రయాణం చేస్తున్నారు. పండగ మూడ్లో ఉన్న తమకు స్టాండింగ్ జర్నీతో ఎలాంటి అలసట లేదని చెప్తున్నారు. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు జూబ్లీ బస్టాండ్ నుంచి మా ప్రతినిధి రచన అందిస్తారు.
నేను మీ యాంకర్ రచన. మరి ఈ రోజు అయితే మనం జేబీఎస్ బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చాము. మరి సంక్రాంతి పండుగ ఆ సెలవుల సందర్భంగా అయితే ప్రతి ఒక్కరైతే వాళ్ళ సొంతూర్లకు వెళ్ళి సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. మరి ఇక్కడ చూసుకుంటే ప్రజలతో అయితే మరి జేబీఎస్ బస్ స్టాండ్ మొత్తం నిండిపోయింది. వాళ్ళ సొంతూర్లకి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారు. మరి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా ఒకసారి చేద్దాం రండి. నమస్తే, welcome to six T V. మీ పేరు?
My name is Shruti.
Okay, ఏం చేస్తుంటారు?
జాబ్ చేస్తుంటా, సాఫ్ట్వేర్.
ఏం జాబ్? సాఫ్ట్వేరా?
అవును.
సో ఎన్ని డేస్ హాలిడేస్ ఇచ్చారు?
హాలిడేస్ ఏం లేవు. సో అక్కడ ఇంటి దగ్గర వర్క్ వర్క్ చేస్తా.
వర్క్ ఫ్రమ్ హోమా?
అవును.
ఓకే, ఏ ఊరికి వెళ్తున్నావు?
మంతిని మంతిని.
అవునా? మరి మీరు సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటారు?
మేము చాలా బాగా జరుపుకుంటాం.
బుకింగ్ చేసుకున్నారా?
అవునండి, బుక్ చేసుకున్నాం.
అవు, మరి నార్మల్ అప్పుడు ఇప్పటికే టికెట్స్ ఏమైనా పెరిగాయా?
టికెట్స్ పెరిగాయండి.
ఎంత పెరిగింది?
ఆ, ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా.
అవునా? మరి పెరగడం కరెక్టేనా?
పెరగొద్దు,
పెరగొద్దా? అంతే ఉండాలా?
తగ్గించాలి.
తగ్గించాలా? ఓకే, మరి హ్యాపీగా ఉందా? మరి సొంత ఊర్లోకి వెళ్ళి సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు కదా?
అవునండి, చాలా హ్యాపీగా ఉంది.
సో ఇబ్బంది అయినా కూడా ఏమనిపించదు, ఎందుకంటే ఇంటికి పోతున్నాం కాబట్టి.
ఆ, బుక్ చేసుకున్నాం కాబట్టి అంత ఇబ్బంది లేదు. అదే నార్మల్ ఎక్స్ప్రెస్ కి అయితే ఇబ్బంది పడేవాళ్ళం.
అంతేనా?
ఉమ్.
సో నార్మల్ గా ఇబ్బంది, టికెట్స్ దొరకని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే, హ్యాపీ కదా నీకైతే టికెట్ దొరికింది.
Happy.
Okay, thank you.
Hi madam.
మీ పేరు?
రవికుమార్ అండి.
ఓకే, ఏం చేస్తుంటారు?
నేను లెక్చరర్ అండి చైతన్య కాలేజీలో.
అవునా? ఎన్ని డేస్ హాలిడేస్ ఇచ్చారు?
సిక్స్ డేస్ అండి.
ఓకే, నార్మల్గా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నారు కదా, సో ఇబ్బంది అనిపించట్లేదా?
అవును. కొంచెం ఇబ్బందిగా ఉండి పండగ మేడం, వెళ్ళాలి కదా.
అంతేనా? పండుగ అయినా కూడా సొంత ఊర్లోకి వెళ్తున్నాం కాబట్టి ఇబ్బంది అనిపించదు, అంతేనా?
అనిపించట్లేదు మేడం.
ఏ ఊరికి వెళ్తున్నారు?
అంతే. మాది ఓదెలండి, ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్.
అవును, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అక్కడ మీరు?
బాగుంటుంది మేడం పండుగ.
బాగుంటదా?
బాగుంటుంది.
అంటే పిండి వంటలు ఇలాంటివి బాగా ఎంజాయ్ చేస్తారా?
చేస్తారు, సకినాలు గారెలు బాగా చేస్తారు మేడం.
అక్కడ నుంచి ఇక్కడ పట్టుకొచ్చుకుంటారా మరి హైదరాబాద్కి?
అవునవును మేడం. అవును మేడం.
సో నార్మల్ ఇద్దరు పిల్లల్ని వేసుకొని వెళ్తున్నారు కదా, టికెట్స్ మీరు బుక్ చేసుకున్నారా ముందు?
ఆ, అవును మేడం. అవును, బుక్ చేసుకున్నామండి ముందే.
బుక్ చేసుకున్నారా?
టూ డేస్ ముందే బుక్ చేశాను.
ఆహా, అంటే నార్మల్ గా చాలా మందికి టికెట్స్ కూడా బుక్ అవ్వలేదు, సో అదృష్టంగా మీకు బుక్ అయింది అనొచ్చు.
అవునా? అవును మేడం, టూ డేస్ ముందే చేసుకున్నాను నేను.
ఆ సో నార్మల్ గా టికెట్స్ పెంచారా ఏమన్నా తగ్గించారా?
దొరికింది.
అంతే ఉందా?
అంటే స్పెషల్ బస్ అని చెప్పేసి కొంచెం ఛార్జ్ ఎక్కువ తీసుకున్నాడు మేడం. ఉమ్.
అది కరెక్ట్ మరి? పెంచొచ్చు అంటారా?
ఇక రద్దీ ఉంది కదా మేడం.
చేశారు వాళ్ళు.
Okay, thank you sir.
Okay madam, thank you.
ఏం జరిగింది?
నేను ఒక బస్సు ఎక్కినానమ్మా, తను నాకు దించేసిండు.
ఓకే,
అది డైరెక్ట్ టికెట్ మంచిర్యాల తీసుకోవాలా, కరీంనగర్ ఆగదు అంటాడు. అది అసంటప్పుడు డైరెక్ట్ బోర్డు రాసుకోవాలి కదా, మరి మా అందరినీ పరేషాన్ చేయదు కదా ప్యాసింజర్లను.
అవునవును. అంటే బోర్డు చేంజ్ చేస్తారా?
జనరల్ బస్ జనరల్ బస్సులను కూడా ఎక్స్ట్రా అంటారు, ఎక్స్ట్రా డబ్బులతోని కలెక్ట్ చేస్తారు.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
కరీంనగర్ వెళ్ళాలి, అర్జెంట్ పని ఉన్నది పోవాలా, ఎక్కిన తర్వాత ఇది పోదు, డైరెక్ట్ అక్కడికి పోవాలా, ఈ టికెట్ ఇది తీసుకోదాడు.
కరీంనగర్.
కానీ బోర్డు మాత్రం వయా వయా అని చెప్పి ఉంది. అది ఎంత కరెక్ట్
ఓకే, బోర్డు మీరు బోర్డు చూసి ఎక్కుతున్న తర్వాత ఇది కాదంటున్నారు.
కాదంటారు, దించిండు డ్రైవర్.
ఓకే, మీరు అడగలేదా మరి బోర్డు?
అడిగిన అడిగిన తర్వాత డైరెక్ట్ రాసుకో బాబు, బోర్డు రాసుకో అని చెప్తారు, వస్తలేడు. మనతోనే డిపార్ట్మెంట్ నడుస్తుంది, ఆర్టీసీ ప్రజలతోనే నడుస్తుంది. మళ్ళీ టికెట్ ఫేర్ కూడా ఎక్స్ట్రా చేసిర్రు, టూ మచ్ ఎక్స్ట్రా చేసిర్రు,
ఓకే, ఎంత ఎక్స్ట్రా చేస్తారు?
హండ్రెడ్ అబవ్ చేసిర్రు ఒక్కొక్క టికెట్కు.
మీరు బుక్ చేసుకున్నారా?
బుక్ చేసుకోలేదండి, అడ్వాన్స్గా ఎవరిస్తారు, వచ్చి బస్ ఎక్కి వెళ్ళిపోదాం అని చెప్పి వస్తారు. బుక్ చేయాలంటే దానికి మళ్ళీ టైం ఉండదు కదా. ఇప్పుడు అర్జెంట్ ఉంది, దానికి బుక్ చేసుకుంటే కూర్చుంటే ఏడాది దొరుకుతుంది?
ఓకే, ఎంత టైం పడుతుంది మీరు వెళ్ళడానికి?
Four hours.
Four hours జర్నీయా? నీ పేరు?
Pranavdeep.
నీది?
Karthikeya.
Okay, ఏం చదువుకుంటున్నారు?
Inter first year.
Inter first ఇయరా? ఏ college?
N S R Impulse.
N S R Impulse.
అవునా, ఎన్ని డేస్ ఇచ్చారు హాలిడేస్?
మాకు వన్ Week ఇచ్చారు.
One one week.
వన్ వీకా? ఓకే, ఏ ఊరికి వెళ్తున్నారు?
Jagtial.
Jagtial.
Jagtial మీది? ఓకే, మరి సంక్రాంతి పండుగను ఎలా జరుపుకుంటారు ఇంట్లో?
As usual, as usual.
అందరు చెప్పుకున్నారు.
గాలిపటాలు ఎగరేస్తారా ఇంటికి వెళ్ళిన
Yeah
ఎగరేస్తాం.
తర్వాత?
yeah
okay, అంటే నార్మల్గా పిండి వంటలు అవి చేసుకుంటారు కదా, మీరు వెళ్ళి ఏమైనా హెల్ప్ చేస్తారా ఇంట్లో మమ్మీ వాళ్ళకి?
చేసాం చేసాం.
అవునా? సో మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అవుతారు?
Return nineteenth twenty.
nineteen twenty
నార్మల్గా టికెట్స్ బుక్ చేసుకున్నారా మీరు?
చేసుకోలేదు.
చేసుకోలేదు.
చేసుకోలేదు డైరెక్ట్, అంటే బుకింగ్ ఏం దొరకలేదా మీకు?
యా, ఎక్స్ప్రెస్ దొరకలేదు, ఫుల్ అయిపోయినాయి టికెట్స్.
బుక్ అన్నీ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి.
ఫుల్ అయిపోయినాయా? ఇప్పుడు బస్ ఎక్కిన తర్వాత టికెట్స్ తీసుకోవాలా? సో అంటే మన పెరిగిందని తెలిసిందా?
రే రేటా ఏం లేదు, యాజ్ యూజువల్ సేమ్ ఉన్నది.
టికెట్ రేట్ సేమ్ ఉందా? Okay, thank you.
Thank you.
So చూసారు కదా, జేబీఎస్ బస్ స్టాప్ లో అయితే ఫుల్ రష్ గా అయితే నిండిపోయింది. మరి ఆ మరి బస్సెస్ కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు, నిల్చొని కూడా సొంతూర్లకు వెళ్తున్నారు. అంటే సొంతూర్లకు వెళ్తే ఆ నిల్చుంటే కూడా ఏమి ఇబ్బంది అవ్వదు అని అయితే ప్రజలు చెప్తున్నారు. అలాగే టికెట్స్ రేటు కూడా పెంచారు. నార్మల్ టికెట్స్ బుక్ చేసుకుంటే కూడా మాకు టికెట్స్ దొరకలేదు, సో ఇక్కడికి వచ్చి టికెట్స్ తీసుకుంటున్నాము, మరి టికెట్స్ కూడా మాకు పెంచడం జరిగిందని అయితే ప్రజలు చెప్తున్నారు. మరి జేబీఎస్ బస్ స్టాప్ నుంచి యాంకర్ రచనతో కెమెరామ్యాన్ రవి. సో చూసారు కదా జేబీ.